రావి ఆకు కషాయం తాగడం వల్ల సాధారణంగా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యమైన వాటిని వివరంగా చెప్తాను. రావి ఆకులో సహజంగా ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ కాంపోనెంట్స్ శరీరంలో వాపు తగ్గించడానికి సహాయపడతాయి. దీనివల్ల గుండె, జాయింట్స్, కండరాల్లో వాపు సమస్యలు తగ్గవచ్చు. ఈ రావి ఆకు కషాయం తాగడం వల్ల డైజెషన్కి సహాయపడుతుంది. అజీర్తి, కాన్స్టిపేషన్ సమస్యలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. శరీర రక్షణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. జలుబు, దగ్గు లాంటి సాధారణ ఇన్ఫెక్షన్లకు నిరోధక శక్తిగా పనిచేస్తుంది. ఈ రావి ఆకు కషాయం తాగడం వల్ల లివర్ ఫంక్షన్ మెరుగుపడుతుంది. హార్మోన్స్, టాక్సిన్స్ను శరీరం నుండి బయటకు పంపడానికి ఎంతగానో సహాయపడుతుంది ఈ రావి ఆకు కషాయం. కొంతమంది పరిశోధనల ప్రకారం రావి ఆకులోని యాంటీ కాంపోనెంట్స్ బ్లడ్ షుగర్ స్థాయిలను స్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. రక్తపోటు క్షీణతకు దారితీస్తుంది ఈ రావి ఆకు కషాయం. ఈ కషాయం తీసుకోవడం వల్ల శరీరం మృదువుగా, క్లియర్గా ఉంటుంది. పింపుల్స్, చర్మం వాపులు తగ్గడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. 3 రావి ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో 200 ml వరకు మంచినీరు పోసి ఆ నీరులో రావి ఆకులను కట్ చేసి వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు బాగా మరిగించి వడబోసి తీసుకోవాలి.